ఒక ధనవంతుడు ఉండేవాడు. ఆ ధనవంతుడికి ఆ సంవత్సరము సమృద్ధి అయిన పంట పండింది. తన కొట్లన్నీ నిండిపోయాయి. అయినా సరే పంట ఇంకా ఉంది. తన మనసులో అనుకుంటున్నాడు, నేను నా పంటని నా ఆస్తిని నిల్వ చేయుటకు కొత్త కొట్లను కట్టించుకుంటాను, వీటంతటినీ కూడా సమృద్ధిగా అందులో నేను నిల్వ చేస్తాను, ఇంకా నాకు ఎటువంటి లోటు లేకుండా తన ప్రాణంతో ఈ విధంగా చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా సుఖించు, తిను, త్రాగు, అనేక సంవత్సరాలకు సరిపడా ఆస్తిని నీ కొరకు సమకూర్చానని తనలో తాను అనుకుంటూ ఆనందపడుతూ ఉన్నాడు. దేవుడు ఆ స్వరాన్ని విన్నాడు. అంటున్నాడు దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రే నేను నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, నీవన్నీ నీవు సంపాదించిన ఈ ఆస్తంతా ఎవని దగును అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము ఇది తెలుసుకుని ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో మన నిమిత్తము, మన కుటుంబం నిమిత్తము మనం జీవించటానికి ఎంతో ఆస్తి, ఎంతో ఐశ్వర్యము, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటున్నాం. కానీ అసలైనటువంటి నిన్ను ఈ లోకానికి పంపించిన సర్వశక్తిని నీవు ఆశ్రయించలేకపోతూ ఉన్నావు. నీవు దేవుడిని ఆశ్రయించినప్పుడు నీకు కలిగిన వాటిని బట్టి నీవు ఆనందించగలుగుతావు. నీ ఆనందము నిన్ను పంపించిన వారిని బట్టి అతిశయముగా మారాలి. అంతేగాని నీ ఆస్తిని చూసుకొని, నీ అధికారమును చూసుకొని, నీ అందమును చూసుకొని నీవు విర్రవీగినట్లయితే దేవుడు నీ ప్రాణాన్ని అడిగితే అవన్నీ ఎవరివగుతాయి? అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే అంశము దేవుడిని ఆశ్రయించిన వారికి ఏమి దొరుకుతుంది అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోచున్నాడు. ఈ లోకములో మానవులుగా మనం ఉంటూ సర్వశక్తుడైన దేవుడిని ఆశ్రయించాలని, ఆయన శరణు జొచ్చాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మన జీవితాల్లో నెమ్మది దొరుకుతుంది. మనము పాత నిబంధన గ్రంథము రెండవ దినవృత్తాంతముల గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే భక్తుడైనటువంటి రాజైన ఆశ మనకు అక్కడ కనబడుతూ ఉన్నాడు. అబియా కుమారుడైన ఆస తన యొక్క ఏలుబడి కాలం అంతటిలో కూడా రాజ్యంలో నెమ్మది దొరికిందట. ఎందుకు నెమ్మది దొరికింది అంటే మనము 7వ వచనంలో చూసినట్లయితే, అతడు యూదా వారికి ఇలాగు ప్రకటన చేశాను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, కావున ఆశ్రయించినందుకు ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు అని యూదా ప్రజలతో చెప్తూ ఉన్నాడు. యూదా రాజ్యాన్ని పరిపాలించాడు అబియా. అతని తండ్రి కాలంలో అన్ని యుద్ధాలు, మరణాలు, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ అబియా చనిపోయిన తర్వాత అతని కుమారుడైన ఆశ రాజ్యానికి రాజుగా వచ్చాడు. ఆసా దినములలో రాజ్యములో 10 సంవత్సరములు యుద్ధాలు కానీ, శత్రువులతో ఎటువంటి గొడవలు కానీ, విరోధాలు కానీ లేకుండా ప్రశాంతమైన పరిపాలనను సాగించాడు. దానికి కారణం ఏంటి అంటే అతడు ఉన్నత స్థలములలో ఉండే దేవతా విగ్రహాలను, ప్రతి దేవతా విగ్రహాలను, బలిపీఠాలను పడగొట్టించాడు, అన్నిటినీ తీసివేయించాడు, రాజ్యమంతటినీ శుద్ధీకరించాడు. యెహోవా దేవునిని తప్ప మరి ఎవరిని ఆశ్రయించటానికి కానీ ఆరాధించటానికి కానీ అనుమతి ఇవ్వలేదు. కాబట్టి దేవుడు అతని రాజ్యములో నెమ్మదిని కలుగజేశాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో కానీ నీ జీవితంలో కానీ నీవు దేవునిని ఆశ్రయించినట్లయితే నీ జీవితంలోనూ నీ కుటుంబంలోనూ నెమ్మది దొరుకుతుంది. ఈరోజు ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా, ఎంత అధికారం ఉన్నా, ఎంత అందం ఉన్నా, ఏమున్నా సరే నెమ్మది లేకుండా మనసులో ఎంతో ఆందోళనతో, ఎన్నో గొడవలు, ఎన్నో సమస్యల్లో, కోర్టులని, ఇక్కట్లు, ఇరుకులు, ఇబ్బందులతో నలిగిపోతున్నారు జనాలు. కానీ కేవలము దేవుణ్ణి ఆశ్రయించిన వారు మాత్రమే నెమ్మదిగా ఉండగలుగుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. నీవు కూడా నీ హృదయంలో నెమ్మది లేకపోయినట్లయితే, నీ హృదయంలో శాంతి లేకపోయినట్లయితే, నీ కుటుంబంలో సమస్యలు ఉన్నట్లయితే, నీవు దేవుని సన్నిధికి ఒక్కసారి మోకరించి దేవుని సన్నిధిలో ఆయన్ని ఆశ్రయించినట్లయితే నీ జీవితంలోనూ నీ కుటుంబంలోనూ నెమ్మది సమృద్ధిగా దొరుకుతుంది. ఆసా తన ఏలుబడి అంతటిలో కూడా ప్రభువుని యెహోవాను ఆశ్రయించిన కారణము చేత అతని రాజ్య పరిపాలన అంతటిలోనూ నెమ్మది దొరికింది. మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు నెమ్మదిని పొందుకుంటాం. ఆయనను ఆశ్రయించిన వారి జీవితాలలో జయం దొరుకుతుంది అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఎవరైతే యెహోవాను ఆశ్రయిస్తారో వారి జీవితంలో ఎప్పుడు కూడా జయమును పొందుతూనే ఉంటారు. ఒకవేళ అపజయాలు కలిగినా సరే వాటిని విడిపించి మరలా దేవుడు జయమును అందిస్తారు. ఇశ్రాయేలు కాలంలో ఇశ్రాయేలీలు ఆ దినాల్లో తగ్గించబడరు, కానీ యూదా వారు మాత్రం అంతకంతకు జయం పొందుతూ వచ్చారు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంది. ఈ ప్రకారం ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదా వారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. ఇశ్రాయేలు ప్రజలు ఆ రోజుల్లో రెండుగా చీలంలో రెండు వర్గాలు, ఒకటి ఇశ్రాయేలు ప్రజలు, రెండవది యూదావారు. యూదావారికి ఒక రాజు వచ్చేవాడు, ఇశ్రాయేలును పరిపాలించుటకు వేరే రాజు వచ్చాడు. ఇశ్రాయేలీ వారు యెహోవాను ఆశ్రయించడం మానివేయట కారణం చేత అనేక మంది హతులైపోయేవారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు వారికి అపజయం కలిగింది. కానీ యూదా ప్రజలు యెహోవాను ఆశ్రయించారు. ఆసా ఏలుబడిలో దేవుణ్ణి ఆశ్రయించిన కారణం చేత వారు జయమును పొందుతూ వచ్చారు. ఏ యుద్ధం కలిగినా జయం వచ్చేది. ఇక ఏ శత్రువు కూడా వారితో యుద్ధం చేయడానికి సాహసించలేదు. 10 సంవత్సరాలు నెమ్మదిగా ఉంది రాజ్యం, ఎటువంటి యుద్ధాలు లేవు. వారు అదే కాలంలో వారి చుట్టూ కూడా గోడను లేకపోతే ఒక గొప్ప ప్రాకారమును ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా రాజ్యాన్ని కొట్టడానికి కానీ శత్రువులు ఎవరు కూడా సాహసించలేకపోయారు. దానికి కారణం ఏంటి అనగా వారు దేవునిని ఆశ్రయించిన కారణం చేత వారు జయం పొందుతూ వచ్చారు. మనము కూడా మన కుటుంబాలలోనేమి, మన ఆత్మీయ జీవితంలోనేమి, లేకపోతే ఈ లోకంలో జీవితం జీవించుచున్న ఈ జీవితంలో మనకు విజయం కావాలంటే దేవునిని ఆశ్రయించాలి. అనేక సార్లు దేవుని బిడ్డలైన వారు ఓటమిని కూడా చూస్తారు. ఓటమి కలిగినప్పుడు కూడా మనము నిరుత్సాహపడకుండా, యోబు వలె విశ్వాసమును విడిచిపెట్టకుండా విశ్వాస జీవితంలో ఎదిగినట్లయితే దేవుడు మరలా రెండింతల ఆశీర్వాదము చేత మనలను నింపుతాడు. దేవునికి స్తోత్రం. దేవునిని ఆశ్రయించేవారు కదలక స్థిరముగా ఉంటారు. 112వ కీర్తన 7వ వచనంలో భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును. యెహోవాను ఆశ్రయించిన హృదయము ఎప్పుడు కూడా స్థిరముగా ఉంటుంది. వారు తీసుకునే నిర్ణయాలలో స్థిరంగా ఉంటారు. వారు చేసే పనిలో కూడా స్థిరమైనటువంటి విషయాల మీద డిపెండ్ అయి నిలబడి ఆ ప్రకారంగానే వారు జయం పొందుతూ ఉంటారు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించి ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో, దేవుని మీద ఆధారపడతారో, వారు కదలని బండవలె స్థిరంగా ఉంటారు. వారు చేసే ప్రతి పని కూడా చాలా మంచి విజయాలను చూస్తూ ఉంటుంది. ఎందుకు అనగా దేవుడు వారికి తోడుగా ఉండని కారణం చేత వారు చీటికి మాటికి కూడా అధైర్యపడరు, వారు కదిలిపోరు, వారు స్థిరంగా ఉండి అనేక సందర్భాల్లో మనము చాలా అధైర్యపడిపోతాం. ఇంక ఈ పరిస్థితిని నేను తట్టుకుని నిలబడలేనేమో, ఇన్ని అప్పుల మధ్య నేను తేరుకోలేనేమో, నా ఈ వ్యాధి నన్ను ఇంకా కోలుకోనివ్వదేమో, నా కుటుంబం ఇంకా మరలా స్థిరపడదేమో, నా బిడ్డలు ఇంకా బాగుపడే లక్షణాలు లేవేమో అని మనము అనేక సార్లు అధైర్యపడి మనము అచంచలమైన స్వభావాన్ని కలిగి ఉంటాం. కానీ ఈ రోజు మనకి దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, ఆయనను ఆశ్రయించి వారు స్థిరముగా నుందురు. వారు ఎన్ని ఈ తుఫానులు వారి జీవితంలో చెలరేగినా బండ మీద వేయబడిన పునాది వలె వారు స్థిరంగా ఉండాలంటే ప్రభు వారికి తోడుగా ఉండాలి. ఎప్పుడైతే నీ జీవితంలో నీతో పాటుగా ప్రభు నిలబడతారో ఎటువంటి తుఫానులు వచ్చినా సరే నిన్ను ఎవరు కూడా కదిలింపలేరు. వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ప్రతి శోధన నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. విశ్వాస జీవితంలో స్థిరముగా ఉండేవారు తప్పక నిశ్చయముగా ఆశీర్వదించబడుదురు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని ఆశ్రయించిన వారు తప్పక స్థిరముగా నుందురు అని బైబిల్ గ్రంథం ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆయనను ఆశ్రయించే వారికి ఆయన కేడమై ఉన్నారని సామెతల గ్రంథము 30 అధ్యాయము 5వ వచనంలో భక్తులైన సొలొమోను ఈ విధంగా రాస్తున్నాడు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో ఆయన వారికి కేడముగానున్నాడు. కేడమనగా ఒక కిరీటము, కేడమనగా ఒక బలము, ధైర్యము. ఆయన ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఆయన ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. వారు ధైర్యంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎన్ని అలజడుల్లోనైనా సరే వారు ధైర్యం కలిగి ముందుకి వెళ్తూనే ఉంటారు. అన్యులైతే వారికి కలిగిన శోధనలు బట్టి, శ్రమలను బట్టి ఈ తాళ్లను కానీ లేకపోతే మంత్రతంత్రాలని ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలమైన మనము ఆయన సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మనకి గొప్ప ధైర్యము కలుగుతూ ఉంటుంది. అదే దేవుడు మనకిచ్చు కేడమై ఉన్నది. మనము దేవుడిని ఆశ్రయించుట చేత మనము ఇన్ని రకాల మేలుల్ని పొందుకుంటాం. ఈ లోకంలో ఆయన నీకు తోడుగా ఉండగా నీకు విరోధి ఎవడు? నిన్ను ఎవరు జయించగలరు? నీవు మనుషుల యొక్క ఆశ్రయాన్ని వదిలి ప్రభువును ఆశ్రయించినట్లయితే, యెహోవా సన్నిధిని నీవు శరణుజొచ్చినట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండి నీ ప్రతి పనిలోనూ దేవుడు నీకు విజయాన్ని కలుగజేస్తాడు. అంతేకాదు, నీ కుటుంబంలో ఆయన శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు కేడముగా ఉండి నిన్ను తప్పక హెచ్చిస్తాడు. ఆ విధంగా ప్రభుని ఆశ్రయిద్దాం, అనేకమైన దీవెనలను పొందుకుందాం. ప్రభు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.